నమస్కారం అండి. ఇవాళ మనం చాలా స్పెషల్గా మాట్లాడబోతున్నాం. నా చాలా క్లోజ్ ఫ్రెండ్ లక్ష్మి ఇటీవలే మానస సరోవరం ట్రిప్ చేసి వచ్చింది. హాయ్ అండి, నమస్తే. అంత పెద్ద యాత్ర తర్వాత ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? నిజంగా చెప్పాలంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ట్రిప్ ఆలోచన మొదటగా ఎప్పుడొచ్చింది? ఇది ముందుగా ప్లాన్ చేసినది కాదు. మెల్లగా మనసులో ఒక ఫీలింగ్ వచ్చింది. శివుడిని తలుచుకున్నప్పుడల్లా అదే గుర్తొచ్చేది. హిమాలయాలకు దగ్గర పడితే మాటలు తగ్గిపోతాయి. ఆ పర్వతాలు చాలా నిశ్శబ్దంగా ఉంటాయి.
Wow, the beautiful Himalayan mountains.
మనసులోని ఆలోచనలు అలా ఆగిపోతాయి. మానస సరోవరం దగ్గర కూర్చున్నప్పుడు మాటలు రావు. ఏం కోరుకోవాలనే భావనే ఉండదు. కేవలం శాంతి మాత్రమే మిగులుతుంది. కష్టాలు కూడా బాగానే ఉంటాయంత కదా? ఉంటాయి. శ్వాస తీసుకోవడం కష్టమైంది. కానీ మనసు మాత్రం స్ట్రాంగ్ అయింది. నిజం చెప్పాలంటే ఇందు, అక్కడికి వెళ్ళడం అంత ఈజీ కాదు. చాలా ఫిట్ ఉండాలి. పెద్దవారు, వీక్గా ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏవైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే ముందే తెలుసుకోవడం చాలా ముఖ్యం. వెళ్లే ముందు తప్పకుండా డాక్టర్ చెకప్ చేయించుకోవాలి. ప్రత్యేకంగా శ్వాస సంబంధిత వ్యాధులుంటే అక్కడ చాలా కష్టమవుతుంది. వెళ్లే ముందు వాకింగ్ చాలా ప్రాక్టీస్ చేయాలి.
అయినా ఆ సాయినాథుని దయా, ఆ శివుని అనుగ్రహము ఉంటే అంతా బానే ఉంటుంది.
ఆవ్, నువ్వు మంచి సింగర్ కూడా.
అబ్బా, చాలా ఆకలేస్తోంది లక్ష్మి. టైం ఎంతైందో కదా? పద, లంచ్ చేద్దాం. మిగతా విషయాలన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much Lakshmi, and అందరికీ నమస్కారము.
How is the biryani, Lakshmi? It's wonderful, Indu. Almost as good as this view.